దేవుని వాక్యాన్ని బోధిస్తూ అనేక మందిని దేవుని వైపుకు నడిపిస్తున్న అనేకులు, దేవుని పిల్లల అయిన వారందరికీ నేను ఒక ఒక హెచ్చరిక చేస్తున్నా. లోకం అనగా అది దుష్టుని అందు ఉన్నది కనుక మనం జాగ్రత్త కలిగి భక్తి చేయాలి. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఎంతటి వాక్యాన్ని బోధిస్తున్న బోధకుడైనా, ఎంతటి భక్తి చేస్తున్న భక్తుడైనా కొన్ని ఆశలకు లోబడి దేవునికి దూరం అయిపోతున్న పరిస్థితులు సంభవిస్తూ ఉన్నాయి. ఎంత గొప్పగా వాక్యమును బోధిస్తున్నామని చూసుకోవటం కాదు, మన ప్రవర్తన ఎలా ఉంది అని సరిచూసుకోవాలి. బైబిలు చెబుతుంది, తాను నిలుచున్నానని తలంచుకొని వాడు పడకుండా జాగ్రత్తగా చూచుకోవాలి. ఈరోజు నేను బాగా గొప్పగా వాడబడుతున్నాను, దేవుని పనిలో ఉన్నాను, అది తప్పనటం లేదు. కానీ నా ప్రవర్తన ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ సరిచూసుకోవాలి. ప్రవర్తన బాగోకపోతే పరలోకం వెళ్ళడం అసాధ్యం. ప్రవర్తన బాగుంటే దేవుడు మెచ్చుకుంటాడు. ఆ ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా మనలో దయ్యం ఉందని గమనించాలి. ప్రియమైన వారలారా, దేవుని మాటలు అర్థం చేసుకున్న వారికి మాటలు అర్థమవుతాయి, అపార్థం చేసుకున్న వారికి నా మాటలు ఎక్కవు. మమ్మల్ని టార్గెట్ చేసి చెబుతున్నామని అనుకోకండి, హెచ్చరిక చేస్తున్నాను. Is a sweet war. ఎందుకు అంటే ఏ సమయంలో మరణం వస్తుందో మనకు తెలియదు కనుక మరణించే లోపల మన ప్రవర్తన సరిగా లేకుండా మరణిస్తే ఆరని అగ్నిలో కలకాలం కాలిపోవాలి. నేను ఎంత పని చేశాను, అన్ని చోట్ల తిరిగాను, అంత వాక్యం చెప్పాను, ఇంతమందికి సహాయం చేశాను, నేను ఎంతో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాను అనుకుంటే సరిపోదు. వాటన్నిటితో పాటు మన ప్రవర్తన కూడా పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన కార్యాలు చేస్తూ పవిత్రమైన భక్తిని దేవుని ఎదుట చూపించిన వానికే పరలోకం సొంతమవుతుంది, పరలోకంలో ప్రవేశం దొరుకుతుంది. మాటలు అంగీకరించి లోపాలుంటే సరి చేసుకోండి, లోపం లేని వారైతే సంతోషించండి.